బాలీవుడ్ యంగ్ హీరో కార్తీక్ ఆర్య‌న్ ప్రస్తుతం వరుస ప్రాజెక్టుల్లో బిజీగా ఉన్నాడు. రాబోయే సంవత్సరన్నరలో Kartik Aaryan నుంచి మూడు సినిమాలు రానున్నాయి. అందులో మొదటిది ఈ దీపావళికి రానుంది. రొమాంటిక్ సినిమాగా రానున్న ఈ సినిమాలో Kartik Aaryan శ్రీలీలతో కలిసి నటిస్తున్నాడు. ఈ సినిమాకు Aashiqui మూడు అని టైటిల్ను పెట్టేట్టున్నారు. అయితే మొదటి భాగం డైరెక్టర్ మహేష్ భట్కు మరియు మూడో పార్ట్ ప్రొడ్యూసర్ భూషణ్ కుమార్ మధ్య కాపీరైట్ ఇష్యూస్ ఉన్నాయి. ఇక రెండో ప్రాజెక్ట్ రీసెంట్గా అనౌన్స్ చేసిన నాగ్జిల్లా. ఈ సినిమా రెండువేల ఇరవై ఆరులో నాగపంచమి రోజున రిలీజ్ కానుంది. మూడవ ప్రాజెక్టుగా తుమేరీ my Tera my Tera తు మేరీ అనే రొమాంటిక్ సినిమా. ఈ మూవీ నెక్స్ట్ ఇయర్ ఎండింగ్కు రిలీజ్ కానుంది. Kartik Aaryan లైనప్ చూస్తుంటే ఎంతో ఎగ్జైటింగ్గా కనిపిస్తుంది. తన లైనప్ మొత్తం రొమాంటిక్ ఎంటర్టైనర్లు, కామెడీ ఎంటర్టైనర్లతోనే నిండిపోయింది. చూడ్డానికి ఈ సినిమాలు ప్రామిసింగ్ గానే కనిపిస్తున్నాయి. దీపావళికి వచ్చే సినిమా నిజంగా Aashiqui మూడు అయితే ఆ సినిమా ఆడియన్స్ ను పెద్ద ఎత్తున ఎట్రాక్ట్ చేయడం ఖాయం. దాంతో పాటు ఆడియన్స్ ఈ మూవీ నుంచి మంచి మ్యూజిక్ను కూడా ఆశిస్తున్నారు. ఇక నాగ్జిల్లా సినిమా విషయానికొస్తే ఆ సినిమా పిల్లలతో కలిసి కుటుంబ సమేతంగా చూడదగ్గ ఎంటర్టైనింగ్ సినిమాలా అనిపిస్తోంది. ఒకప్పుడు Kartik Aaryan Romantic Comedy సినిమాలతో సంచలనం సృష్టించాడు. ఇప్పుడు మళ్లీ తు మేరీ my Tera my Tera తు మేరీ సినిమాతో కార్తీక్ ఆ రేంజ్ హిట్ను అందుకుంటాడని అంటున్నారు. అయితే ఈ లిస్ట్లో కార్తీక్కు రిస్క్ కూడా ఉంది. అందులో కనీసం ఒక్క సినిమా అయినా ఆకట్టుకోలేకపోతే తర్వాతి సినిమాలపై ఆ ఎఫెక్ట్ పడే ఛాన్సుంది. మరి ఈ ప్రాజెక్టులతో ఆడియన్స్ను ఆకట్టుకోవడానికి Kartik Aaryan ఏం ప్లాన్ చేస్తున్నాడో చూడాలి.